అందరికీ నమస్కారం. ఈరోజు మనం మ్మ్, విష్ణు సహస్రనామంలోని ఒక పదం గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా.
ఐదవ నామం భూతకృత్.
అవును.
వినడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, జీవులను సృష్టించేవాడు, బహుశా అంతేనేమో అని. కాని మా ముందున్న ఆధారం the creative and dissolving power of Vishnu ఇది చూస్తే ఈ ఒక్క పదంలోనే ఒక పెద్ద పజిల్ దాగుంది.
నిజమే.
పుట్టుకకు కారణమైన శక్తే ప్రళయానికి కూడా కారణమని చెబుతోంది. ఈరోజు మన లక్ష్యమేంటంటే ఈ చిక్కుముడిని విడదీయడం. సృష్టి, లయం ఇవి రెండూ ఒకే నాణ్యానికి రెండు ముఖాలని ఎలా చెబుతోందో అర్థం చేసుకోవడం.
చాలా ఆసక్తికరమైన అంశం.
సరే, మొదలు పెడదామా?
భూతకృత్ అంటే మామూలుగా చెప్పుకునే అర్థమేమిటి?
సాధారణంగా దీనికి చెప్పే నిర్వచనం భూతాని కరోతీతి భూతకృత్, అంటే సమస్త భూతాలను, అంటే జీవరాశులను సృష్టించేవాడు అని.
ఓకే. కానీ ఇక్కడ సృష్టించడం అంటే కేవలం ఒక జీవికి జన్మనివ్వడం అంత సులభమైన విషయం కాదు. దీని వెనుక ఒక పెద్ద ఆ, తాత్విక ప్రక్రియ ఉంది. విష్ణువును శాస్త్రాలు గుణాతీతుడు అని వర్ణిస్తాయి. అంటే ఆయన సత్వ, రజో, తమోగుణాలకు అతీతుడు.
ఆగండి, ఇక్కడే నాకొక సందేహం వస్తోంది.
అడగండి.
గుణాలకతీతుడైనవాడు ఆ గుణాలను ఉపయోగించి సృష్టి ఎలా చేస్తాడు? అది అది తన చేతికి మసి అంటకుండా బొగ్గును పట్టుకోటంలాంటిది కాదా? ఆ గుణాలు ఆయనలో భాగం కానప్పుడు వాటితో ఎలా పనిచేస్తాడు?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే అసలు రహస్యముంది. గుణాతీతుడు అంటే ఆ గుణాలు ఆయనను నియంత్రించలేవు.
ఓ,
ఆయన వాటికి యజమాని. ఆయన అధీనంలో ఉంటాయి. అవసరమైనప్పుడు ఒక పనిముట్టులా ఆయన వాటిని వాడుకుంటాడు.
పనిముట్టులాగా.
అవును. ఉదాహరణకు సృష్టి కార్యం జరగాలంటే దానికి ఒక చలనం, ఒక ప్రేరణ, ఒక శక్తి కావాలి. ఆ శక్తే రజోగుణం. సముద్రాన్ని, అలలను ఊహించుకోండి.
సరే.
అలలు సముద్రం నుండే పుడతాయి, సముద్రంలోనే కలుస్తాయి.
అవును,
అలలు ఎంత ఉవ్వెత్తునెగసిపడినా సముద్రం యొక్క లోతు, దాని గంభీరత మారదు.
నిజమే.
అలాగే విష్ణువు నుండి ఈ గుణాలు వ్యక్తమై వాటి పని పూర్తి చేసి మళ్లీ ఆయనలోనే లీనమవుతాయి. ఆయన మాత్రం నిశ్చలంగా, ప్రభావితం కాకుండా ఉంటాడు.
అద్భుతమైన పోలిక. అంటే సృష్టి అనే పనికోసం రజోగుణాన్ని ఒక సాధనంగా వాడుకుంటాడన్మాట.
ఖచ్చితంగా.
సాధారణంగా సృష్టికర్తగా బ్రహ్మను చెబుతాం కదా, మరిక్కడ విష్ణువు పాత్రనేమిటి?
అవును. సరిగ్గా అక్కడికే వస్తున్నాను. సృష్టి కార్యానికి రజోగుణం ప్రధానమని చెప్పుకున్నాం కదా.
అవును.
సాధారణంగా దీనిని బ్రహ్మ యొక్క కార్యకలాపంగా వర్ణిస్తారు. కాని తాత్వికంగా చూస్తే ఆ బ్రహ్మ పాత్రను పోషిస్తున్నదెవరు? ఆ పాత్రకు అవసరమైన రజోగుణాన్ని తన నుండి ప్రసరింపజేస్తున్నది కూడా ఆ మూల చైతన్యమైన విష్ణువే.
ఓ, అలాగా?
అందుకే ఆయనను సృష్టికి మూలకారకుడు, అంటే భూతకృత్ అన్నారు.
ఓకే, ఇది స్పష్టంగా ఉంది. అయితే ఒక్క నిమిషం, మీరు సమస్త భూతాలు అన్నారు. ఈ నిర్వచనం కేవలం ప్రాణమున్నవాటికే పరిమితమా?
హ్మ్.
అంటే మనుషులు, జంతువులు, చెట్లు వీటికి మాత్రమేనా? లేక మనం నివసిస్తున్న ఈ ప్రపంచం, ఈ గాలి, నీరు, నిప్పు వీటిని కూడా ఆయనే సృష్టించాడా? ఆ సృష్టి పరిధి ఎంతవరకు ఉంది?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. భూతకృత్ అనే పదానికి ఇది రెండవ, మరింత లోతైన అర్థాన్నిస్తుంది. కేవలం జీవరాశుల్నే కాదు, ఈ భౌతిక ప్రపంచానికి ఆధారమైన మహాభూతాలు అని పిలువబడే పంచభూతాలను కూడా సృష్టించింది ఆయనే.
పంచభూతాలు.
అవును. అవి పృథ్వీ అంటే భూమి, అపస్ అంటే నీరు, తేజః అంటే అగ్ని, వాయువు అంటే గాలి మరియు ఆకాశం అంటే స్పేస్.
ఈ ఐదింటిని కూడానా?
అవును. ఈ ఐదింటి మిశ్రమమే మనం చూస్తున్న, అనుభవిస్తున్న ఈ జగత్తు.
అంటే ఒక శిల్పి ముందుగా మట్టిని, రాయిని తయారుచేసి ఆ తర్వాత వాటితో విగ్రహాన్ని చెక్కినట్లుగా ముందుగా మూల పదార్థాలను సృష్టించి ఆ తర్వాత వాటితో జీవులను సృష్టించాడంటారా?
ఖచ్చితంగా. ఉపనిషత్తులు, ముఖ్యంగా తైత్రీయ, శ్వేతాశ్వతర ఉపనిషత్తులు ఈ సృష్టి క్రమాన్ని అద్భుతంగా వివరిస్తాయి.
ఓ!
అవ్యక్తమనే రూపంలేని మూల స్థితి నుండి ఆ పరమాత్మ సంకల్పంతో మొదట ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి నీరు, నీటి నుండి భూమి ఎలా ఉద్భవించాయో అవి వర్ణిస్తాయి.
వావ్!
ఈ పంచభూతాల సృష్టికర్త కాబట్టి కూడా ఆయన భూతకృత్.
ఈ పంచభూతాల భావన ఇది విశ్వం యొక్క ప్రాథమిక నిర్మాణాన్ని వివరిస్తున్నట్లుగా ఉంది. ఇది కేవలం హిందూ తత్వశాస్త్రంలోనే ఉందా, లేక ఇతర భారతీయ తాత్విక ధోరణులలో కూడా కనిపిస్తుందా?
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ భావన ఇతర భారతీయ తాత్విక పరంపరల్లో కూడా బలంగా కనిపిస్తోంది.
అవునా?
ఉదాహరణకు బౌద్ధ గ్రంథాలు చత్తారి మహాభూతాని లేదా చతుర్ధాతు అని చెబుతాయి.
చత్తారి మహాభూతాని
అంటే నాలుగు గొప్ప భూతాలు. వాళ్ళు భూమి, నీరు, అగ్ని, వాయువులను మాత్రమే లెక్కిస్తారు.
ఆకాశాన్ని వదిలేస్తారా? ఎందుకో?
వాళ్ళు ఆకాశాన్ని భౌతిక మూలకాల జాబితాల చేర్చరు. ఎందుకంటే దానికి రూపం లేదు. అది అరూపతత్వమని వారి భావన.
ఓ, రూపం లేనిది.
అవును. ఆకాశం మిగిలిన నాలుగింటికి ఉండటానికి అవకాశాన్ని కల్పిస్తుంది తప్ప వాటిలాంటి పదార్థం కాదు. వారి నమ్మకం ప్రకారం ఈ చతుర్ధాతు స్వభావాన్ని పూర్తిగా అర్థం చేసుకుని వాటిపై నియంత్రణ సాధించడం ద్వారా భౌతికమైన రూపస్వభావం నుండి విముక్తి పొంది నిర్వాణానికి మార్గం సుగమమవుతుంది.
అంటే సృష్టి యొక్క మూలకాలపై దృష్టి పెట్టడం అనేది అన్ని మార్గాలలో ఒక ముఖ్యమైన సాధన అన్నమాట.
ఖచ్చితంగా.
సృష్టికర్త, పంచభూతాల నిర్మాత, అంతా బానే ఉంది. కాని నా మెదడును తొలిచేస్తున్న ప్రశ్న ఒకటుంది.
చెప్పండి.
సంస్కృతంలో క్రూ అనే ధాతువుకు చేయడం, నిర్మించడం అనే అర్థంతో పాటు గాయపరచడం, నరకడం, హింసించడం అనే అర్థాలు కూడా ఉన్నాయి కదా?
ఉన్నాయి.
మన ఆధారం కూడా దీన్ని ప్రస్తావిస్తోంది. అంటే భూతకృత్ అంటే భూతాలను నాశనం చేసేవాడు అని కూడా అర్థమొస్తుందా? ఇదే నిజమైతే ఇది పూర్తిగా వ్యతిరేకం కదా?
మీరు సరైన చోట వేలుపెట్టారు. ఇక్కడే ఈ పదం యొక్క అసలైన లోతు, దాని విరోధాభాస సౌందర్యం బయటపడుతుంది.
హ్మ్.
అంటే సమస్త జీవులను నాశనం చేసేవాడు లేదా తనలో లీనం చేసుకునేవాడు. కృందతి అంటే ఖండించడం, నాశనం చేయడం.
ఒకే పదం సృష్టించడం, నాశనం చేయడం, ఈ రెండింటినీ ఎలా సూచిస్తోంది? ఇది తత్వశాస్త్రంలో ఒక పెద్ద చిక్కుముడిలా అనిపిస్తోంది.
మనం నాశనం అనే పదాన్ని చూసే దృష్టిని మార్చుకుంటే ఈ చిక్కుముడి విడిపోతుంది.
ఎలా?
లయం లేదా వినాశనం అనేది ఒక ప్రోడక్ట్ లైఫ్ సైకిల్ లాంటిది.
Product life cycle.
అవును, మనం వాడే స్మార్ట్ఫోన్లనే తీసుకోండి. ప్రతి ఏటా కొత్త మోడల్ వస్తోంది.
వస్తోంది.
పాత మోడల్ పనిచేస్తున్నా కంపెనీలు దానికి సాఫ్ట్వేర్ సపోర్ట్ ఆపేస్తాయి. ఎందుకు?
ఎందుకంటే టెక్నాలజీ మారింది, కొత్త ఫీచర్లొచ్చాయి.
కరెక్ట్. పాతదాన్ని పక్కన పెడితేనే దాని స్థానంలో మెరుగైన కొత్తదొస్తుంది. విశ్వం కూడా అంతే. విశ్వంలో ఒక సహజమైన క్రమం ఉంటుంది. దాన్నే రిధమ్ అంటారు.
రిథమ్.
సూర్యుడు ఉదయించడం, ఋతువులు మారడం అన్నీ ఈ క్రమంలో భాగమే. కాలక్రమేణా ఈ క్రమంలో కొన్ని రుగ్మతలు, అస్తవ్యస్తతలు పేరుకుపోయినప్పుడు దాన్ని సరిచేసి మరింత మెరుగైన వ్యవస్థను స్థాపించడానికి ఈ లయం ఒక కాస్మిక్ రీసెట్ బటన్ లాంటిది.
ఇది కొంచెం గందరగోళంగా ఉంది. చిన్నప్పటినుంచి మనం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, సృష్టి, స్థితి, లయకారులు అని వేరువేరుగా విన్నాం.
నిజమే.
ఇప్పుడు మీరంటున్నది వింటుంటే ఆ విభజన రేఖ అంత స్పష్టంగా లేదనిపిస్తోంది. విష్ణువే రుద్రుని పని కూడా చేస్తాడంటే మరి రుద్రుని ప్రత్యేకతేంటి? ఇది ఒకరి పాత్రలోకి మరొకరు వచ్చినట్లు కాదా?
ఇది చాలామందికొచ్చే సందేహమే. లయ కార్యకలాపం తమోగుణ ప్రాధాన్యతతో ముడిపడి ఉంది. ఇది సాధారణంగా రుద్రుని పాత్రగా వర్ణించబడింది. కాని మనం ముందే చర్చించుకున్నట్లుగా ఈ గుణాలన్నీ ఆ ఒకే మూల చైతన్యం యొక్క పనిముట్లు.
ఓకే.
ఇక్కడ ఒక ప్రశ్న వేసుకుందాం. ఈ వినాశనం అవసరమా?
మన ఆధారం ఒక అద్భుతమైన ఉదాహరణ ఇస్తుంది. మన శరీరంలో ఒక ప్రమాదకరమైన కణితి, ఒక ట్యూమర్ పెరిగిందనుకోండి.
సరే.
మనం ఒక సర్జన్ దగ్గరికి వెళ్తాం. ఆ వైద్యుడు కత్తి తీసుకుని శరీరాన్ని కోస్తాడు, కణజాలాన్ని తొలగిస్తాడు, రక్తం వస్తుంది, నొప్పి ఉంటుంది.
అవును.
పైకి చూస్తే అది ఒక విధ్వంసకరమైన చర్య.
నిజమే, అదొక హింసాత్మక చర్యలాగే కనిపిస్తుంది.
కాని ఆ చర్య యొక్క ఉద్దేశమేమిటి? శరీరాన్ని నాశనం చెయ్యడమా లేక రక్షించడమా?
రక్షించడం.
ఆ వైద్యుడి చర్య వెనకున్నది ద్వేషం కాదు, కారుణ్యం. ఆ చిన్న విధ్వంసం ద్వారా శరీరమొత్తానికి దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని, ఉపశమనాన్ని ఇస్తున్నాడు.
హ్మ్, కరెక్ట్.
అదేవిధంగా విశ్వంలో పేరుకుపోయిన రుగ్మతలను తొలగించి శుద్ధి చేయబడిన సృష్టి యొక్క కొత్త చక్రాన్ని పునరాప్రారంభించడానికి ఆ విష్ణువే రుద్రుని పాత్రను పోషిస్తాడు. ఆ లయకార్యాన్ని నిర్వర్తిస్తాడు. ఆ లయం వెనుక ఉన్నది కూడా కారుణ్యమే.
వావ్!
అందుకే ఆయనను సృష్టికర్తగా భూతకృత్ అన్నట్లే లయకారుడుగా కూడా భూతకృత్ అనే పిలుస్తారు.
అంటే సృష్టికి బ్రహ్మరూపం, స్థితికి విష్ణురూపం, లయకు రుద్రరూపం ధరించిన ఆ మూడు రూపాల వెనుకున్న మూల చైతన్యం ఒక్కటేనని అర్థం చేసుకోవాలి.
సరిగ్గా అదే.
సరే, ఈ లయ ప్రక్రియలో సరిగ్గా ఏం జరుగుతుంది? అంతా శూన్యమైపోతుందా?
శూన్యం సరైన పదం కాదు. లయం ద్వారా విష్ణువు పంచభూతాలతో సహా సమస్త అస్తిత్వాన్ని తనలోకి తీసుకుంటాడు. ఇది కేవలం జీవుల మరణం కాదు.
ఓ.
సృష్టికి మూలమైన ఆ పంచభూతాలను కూడా ఉపసంహరించుకోవడం. భూమి నీటిలో, నీరు అగ్నిలో, అగ్ని వాయువులో, వాయువు ఆకాశంలో, ఆకాశం అవ్యక్తంలో లీనమవుతాయి.
అంటే రూపమున్న ప్రపంచం, రూపజగత్ అంతా అదృశ్యమవుతుంది.
అవును. ఫలితంగా మిగిలేది అరూప జగత్, అంటే అవ్యక్త ప్రపంచం. రూపం లేని, గుణాలు లేని కేవలం స్వచ్ఛమైన చైతన్యస్థితి.
దీనినే యోగనిద్ర అంటారా?
సరిగ్గా అదే. దానినే మనం విష్ణువు యొక్క యోగనిద్ర అని పిలుస్తాము. ఆ యోగ నిద్ర నుండే మళ్లీ కొత్త సృష్టి సంకల్పం కలిగి మళ్లీ ఈ చక్రం ప్రారంభమవుతుంది. ఇదే భావనను ఇతర తత్వశాస్త్రాలు కూడా వర్ణించాయి. ఉదాహరణకు బౌద్ధులు ఈ అవ్యక్త స్థితిని మహాశూన్యం అని పిలుస్తారు.
మహాశూన్యం.
ఇక్కడ శూన్యం అంటే ఏమీ లేకపోవడం కాదు. భౌతిక రూపాలు, భావనలు లేని అనంతమైన సంభావ్యత ఉన్న స్థితి.
Emptiness full of potential.
Exactly. అలాగే జైనులు దీనిని కైవల్యం లేదా కేవల స్థితి అంటారు. అంటే స్వచ్ఛమైన, సంపూర్ణమైన జ్ఞానస్థితి. పేర్లు వేరైనా ఆ మూలభావన ఒకటే. సృష్టి అంతా లయమైన తర్వాత మిగిలే స్వచ్ఛమైన, అవ్యక్తమైన చైతన్యస్థితి. ఆ స్థితి నుండి సృష్టిని పుట్టించి మళ్లీ తనలోనే లయం చేసుకుంటాడు కాబట్టి ఆ కారణంగా కూడా విష్ణువును భూతకృత్ అని వర్ణించారు.
అద్భుతం. అంటే భూతకృత్ అనే ఒక్క పదంలో మనం మూడు లోతైన అర్థాలను ఛేదించాం.
ఒకటి, రజోగుణాన్ని ఉపయోగించి జీవులను సృష్టించేవాడు.
అవును.
రెండు, తన సంకల్పంతో సృష్టికి మూలమైన పంచభూతాలను సృష్టించేవాడు.
కరెక్ట్.
మూడు, తమోగుణాన్ని ఉపయోగించి రుద్రరూపంలో ఆ సృష్టినంతటినీ తనలో లయం చేసుకునేవాడు.
సరిగ్గా చెప్పారు. సృష్టి, స్థితి, లయం ఈ మూడు దశలకు ఆయనే మూలమని ఇది స్పష్టం చేస్తోంది. ఒకే పదం ఇంతటి విస్తృతమైన, విరుద్ధంగా కనిపించే అర్థాలను కలిగి ఉండటం నిజంగా భాష యొక్క, తత్వశాస్త్రం యొక్క లోతును తెలియజేస్తోంది.
ఖచ్చితంగా. ఈ చర్చ నుండి శ్రోతలు ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్న వదిలివెళ్దాం.
తప్పకుండా.
సృష్టి, దాని మూలకాలు మరియు దాని వినాశనం అన్నీ ఒకే దివ్యశక్తిలో ఉంటే, మన జీవితంలోని ఆరంభాలు మరియు ముగింపుల స్వభావం గురించి ఇది ఏమి సూచిస్తుంది?
మ్మ్, మంచి ప్రశ్న.
మనం ఒక ఉద్యోగం ప్రారంభించడం, ఒక సంబంధం ముగియడం, ఒక కొత్త ప్రయాణం మొదలుపెట్టడం, ఇవన్నీ నిజంగా వేర్వేరు విడివిడి సంఘటనలా, లేక ఒకే నిరంతర ప్రక్రియలోని విభిన్న దశలా?
ఒక పాత అధ్యాయం ముగ్యకుండా కొత్త అధ్యాయం మొదలవదు కదా.
అవును. అలాంటప్పుడు ముగింపు అనేది నిజంగా అంతం కాదు, అది ఒక కొత్త ఆరంభానికి అవసరమైన శుద్ధి ప్రక్రియ కావచ్చు కదా.